వస్తుందా పెన్షన్ నీకు?
వస్తుంది.
వస్తుందా? ఎట్లుంది? ఎంత వస్తుంది నీకు పెన్షన్? ఎంత వస్తుంది?
2000.
2000 ఇస్తారా? 4000?
4000 ఇస్తలేడు.
మరి రేవంత్ రెడ్డి సార్ గెలిచిన తర్వాత 4000 ఇస్తా ఇస్తా అనుకుంటా చెప్పిండు కదా.
ఇస్తా అన్నాడు, ఇస్తా అన్నాడు, ఇచ్చులేదు, ఏం లేదు. ఇంకా కొన్ని రోజులు ఆగినాయి రా అందక.
అంటే ఉన్న 2000 పెన్షనే? అవునా? ఆహా.
అదే అదే.
ఎట్లా మంచిగా చేస్తున్నారా మరి? కాంగ్రెస్ వచ్చింది కదా మరి ఇప్పుడు 6 గ్యారంటీలు,
ఇప్పుడు మంచిగా నడతలేదు, ఇప్పుడు నడతలేదు.
గవర్నమెంట్ మంచిగా నడతలేదా? ఆహా. పోయినసారి ఎట్లుండే?
పోయినసారి ఇక బాగా వచ్చినాయి, మంచిగానే పింఛన్లు వచ్చినాయి, రైతు బంధు వచ్చింది, ఇక మంచిగానే నడిచింది, నీళ్ళు కూడా వచ్చినాయి.
అంటే కేసీఆర్ నీళ్ళు ఇచ్చిండు.
కేసీఆర్ నీళ్ళు ఇచ్చిండు.
ఎక్కడ నుండి వస్తాయి నీళ్ళు ఇవి? కాళేశ్వరం నుండి వస్తా?
కాళేశ్వరం నుంచి.
కాళేశ్వరం నుండి వస్తా? అవునా? ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి నీళ్ళు ఇవ్వకపోతే మీ పరిస్థితులు ఎట్లుండనే?
కాళేశ్వరం నుంచి అప్పుడు బాగా కొంచెం నీళ్ళ గోస అయ్యేది, ఎత్తుకొచ్చుకునేది, చేసేది. బోరింగ్లు ఖరాబ్ అయినా కానీ ఇబ్బందులు అయ్యేది. ఇవి వచ్చిన కాడికి వెళ్ళి మంచిగా పట్టుకుంటారు.
నీళ్ళు వచ్చినప్పటి నుండి
ఆ నీళ్ళు వచ్చేప్పటి నుంచి.
నీకు రైతు బంధు తీసుకున్నావు అప్పుడు పోయిన గవర్నమెంట్లో?
ఎప్పుడు ఈ మన కేసీఆర్ వచ్చిన కాడికి వెళ్ళే
అదే కేసీఆర్ వచ్చినప్పటి నుండి రైతు బంధు తీసుకుంటున్నావు.
రైతు బంధు తీసుకుంటాను.
ఓకే, ఎట్లుండే అప్పుడు రైతు బంధు తీసుకున్నప్పుడు ఎట్లుండే, ఎట్లా అనిపించింది? ఒక్కసారి కేసీఆర్ నీకు రైతు బంధు ఇచ్చినప్పుడు ఎట్లా అనిపించింది?
ఇక ఎట్లా అనిపించిందంటే ఇక అయ్యో ఇచ్చిండు కదా మాకు ఇంత కల్బొట్టుకు వెళ్తాయి, అటు వెళ్తాయి, ఖర్చులు వెళ్తాయి అని అనుకున్నాం.
ఇప్పుడు బంద్ పెట్టిండుగా వచ్చిన తర్వాత.
వచ్చిన తర్వాత కొన్ని రోజులు బంద్ అయినాయి. ఇక మళ్ళీ కొన్ని రోజులకు 2 నెలలు ఏమో మళ్ళీ పడ్డాయి.
ఇప్పుడు పడ్డదా మళ్ళీ?
ఏమో పడ్డాయి ఏమంటారు ఇవాళనే, ఇవాళ ఇస్తారు అంటారు, మరి నేను పోలే.
ఓకే, కేసీఆర్ తెలంగాణ తేకపోయి ఉంటే ఎట్లుండే పరిస్థితి?
పరిస్థితి మంచిగా ఉండకపోవు.
అంతేనా?
అదే కేసీఆర్ వచ్చిన కాడికి వెళ్ళే, తెలంగాణ వచ్చిన కాడికి వెళ్ళే కొంచెం మంచిగా ఉన్నది.
అంటే రైతులకు మేలు చేసిన నాయకుడు ఎవరని చెప్తావు?
కేసీఆరే.
ఎందుకని, ఏమేం చేసిండు?
ఇక ఏ రైతు బంధు, ఇక ఈ ముసలిలో పింఛన్లు, ఇక అవి చేసిన కాడికి వెళ్ళి కొంచెం మంచిగా అనిపించింది. నీళ్ళు కొంచెం సౌకర్యం అనిపించింది.
ఈ గవర్నమెంట్ వచ్చింది కదా కాంగ్రెస్ వచ్చి 18 నెలలు అవుతా ఉన్నది, ఏమైనా చేస్తున్నారా? ఇప్పుడు 6 గ్యారంటీలు అనుకుంటా చెప్పిల్లు కదా, మీకు ఏమైనా వస్తున్నాయా?
మాకేం వస్తానే, మాకేం రాలే. మాకు ఒక్క ఇల్లు కూడా రాలే. రేకులు ఉన్నాయి. నా కొడుకుని ఇంకా అలా వాటి మిడుగుతాను. వచ్చిన వాళ్ళకి వస్తానే, వచ్చిన రాని వాళ్ళకి వస్తలేవు. ఏం చేయాలి మేము?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాడు కదా.
ఇక మాకు రానలే. 14 వచ్చినట్టు 20 వచ్చిండు, అయిపోయింది. మాకు అందులోనే ఉన్నాం, ఒక దల్లాలు ఉన్నాం, మాకు రానే రాలే. మా కొడుకు లేదు, మాకు ఇల్లునే ఉన్నాం ఇద్దరం. ఏం చేయాలి మరి?
ఇందిరమ్మ ఇల్లు రాలే. నెలకు 2500 ఇస్తా అని చెప్పింది కదా మా మహిళలకి.
ఇయ్యలే.
అంతేనా? పోయిన గవర్నమెంట్ చేసింది ఏమైనా పనులు?
అప్పుడు మంచిగానే ఉండే. మరి మంచిగానే ఉండే.
అప్పుడు బాగుండేనా?
మరి
ఇప్పుడు మీకు ఏం తక్కువ చేసిండు రేవంత్ రెడ్డి ఇప్పుడు?
ఏం తక్కువ చేసిండంటే ఉన్నోళ్ళకే ఇస్తాడు ఇల్లు, లేని వాళ్ళకి ఇల్లు లేవా? 2500 ఇస్తాడు. ఎవరికి ఇచ్చిండు 2500? నెల నెల పింఛన్లే వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి అత్తనే లేవు.
మీకు మంచిగా బస్సు పథకం కూడా ఫ్రీ పెట్టిండు కదా.
ఏ పెట్టిండు, పిరిగానే పోతానా మేము. ఎవరికి పోతానా మేము?
పెళ్ళిళ్ళు చేసుకుంటే మంచి తులం బంగారం కూడా ఇస్తానని చెప్పిండు కదా.
మేము ఎవరికి పోతాం?
నౌకరు ఉన్న రోజు పోతాను వస్తాడు, మేము ఏడు పోతాను. అవి బంద్ పెట్టి ఇవి అయితే అయిపోవు కదా. మనిషికి 2500. పేదోడు చదువు అందరు బతుకు అంత నౌకరు ఉన్న పోతారు వస్తారు వాళ్ళు.
అంతేనా? మళ్ళీ ఇప్పుడు మీకు మహిళలకి ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలు చేస్తా అనుకుంటా అని మాట్లాడతాను కదా రేవంత్ రెడ్డి.
చేని రాదు, చేని చేస్తాడు కావచ్చు.
చేస్తాడు కావచ్చు. అంటే 3 సంవత్సరాల.
ఇప్పుడు ఇంకా మా కోడలకు మా నీరు 3 ఏళ్ళు అవుతుంది. ఆమెకు ఇప్పుడు క్యాన్సర్ వచ్చింది. కసంటోళ్ళు పింఛను ఇస్తేంది. చిన్న పిల్లలు ఇద్దరు. ఏది లేదు.
పెన్షన్ రావట్లేదా ఇప్పుడు 4000 2000 ఉన్న వాళ్ళకి?
వస్తుంది వస్తుంది 2000 కానీ నెల నెలకు వత్తలేవు. అట్లా టైం దాటి వస్తాను.
అంతేనా? ఇప్పుడు జనాలు ఊర్లో ఏమనుకుంటున్నారు మామూలుగా? ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ కు వేద్దాము
ఏమనుకుంటారు అందరు, మన అనేది మనకి ఇట్లా తెలుస్తుంది.
మాట్లాడుకుంటారు కదా మామూలుగా మీరందరు కూర్చొని.
ఇక అట్లా పద అటు అటెంకి ఎట్లా చేస్తారో మనకి ఏ వెరక.
డబ్బులు ఇయ్యలే
ఎన్నడు?
ఇప్పుడు 3500 ఇల్లు ఒక నియోజకవర్గాన్ని పంపిస్తాను కదా, ఏమన్నా ఇందిరమ్మ పథకం ఇల్లు వచ్చిందా మీకు?
మన తాత పింఛన్ ఎంత వస్తుంది?
మాకేనాడు ఇందిరమ్మ పథకం తెలియదు, మాకేది తెలియదు. గదే ఇల్లు అగ్గా ఇల్లు దించుకొని పో, నన్నేం దించుకుంటాను?
2500 ఇస్తలేడా రేవంత్ రెడ్డి సార్?
ఎన్నడు ఇచ్చిండు?
నెల నెలకి.
ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఇచ్చిండు, ఆయన ఇచ్చిండు, ఈయన ఇచ్చిండు, అందరిస్తే కూర్చుని తింటాను మేము గంతే. అందరు మొత్తం ఇస్తారు మాకు.
ఇక టెన్షన్ పడకుర్రి, ఒక్కొక్క మహిళకు కోటీశ్వరాలను చెప్తాను ఉన్నాడట రేవంత్ రెడ్డి సార్.
ఎన్నడు?
అంటాను కదా.
ఆ ఒక ముసలోని కాళ్ళే లేవు, గాడ కూర్చొని దేకుతాడు. అదే ఇస్తే ఇంకో ముసలోని ఇంకో 1000 రూపాయలు.
పెన్షనా?
ఎక్కేనా?
అంటే ఇప్పుడు 2000 ఉన్న వాళ్ళకి 4000 ఇస్తాడు పెన్షన్.
ఏది మరి ఇచ్చిండా?
మీకు బస్సులు పెట్టింది అమ్మా మంచిగా.
మేము బస్సులకి ఏనాడు పోతున్నాం పో, మేము కూలి చేసుకుంటే మాకు తెలియాడుతుంది. మేము బస్సుకి ఎప్పుడు పోతాను?
బస్సు పెట్టకపోనుండే.
బస్సు పోతానా బస్సుకు.